సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనం.
చదువు.
అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అదిగో చూడండి,
నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలుచున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను.
అసలు మనవి చేశాడా? మనవి చేశాడా? తండ్రి నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతలు అన్నాడు. అంటే మనవి ఎక్కడ చేశాడు? చేసేశాడు. ఆత్మలో కోరుకున్నాడు, లాజర్ లేవాలి, నా మనవి నువ్వు విన్నందుకు నీ కృతజ్ఞతలు అన్నాడు. ప్రార్థన చేసి కార్యం జరిగిన తర్వాత పెడతాం కూటం, కృతజ్ఞత కూటం, కార్యం జరిగినాక. కానీ విశ్వాస విషయంలో బలవంతులు ఏం చేస్తారో తెలుసా? కార్యం జరిగినాక కాదు, విజ్ఞాపన చేసినప్పుడే కృతజ్ఞత కూటం పెడతారు. ఎంత విశ్వాసం అంటే, జరిగిద్ది కాదన్నా, జరిగింది నాకు తెలుసు, అది జరిగిద్ది, అందుకే విశ్వాసంతో నీ పని చేశా. కార్యం జరిగినాక స్తుతించడం కాదు, మనవి చేసినప్పుడే మనవి దేవుడు విన్నాడు, అది న్యాయమైనది, తప్పకుండా ఇచ్చాడని నమ్మి స్తుతించుట అనేది ఉంది చూసావు, అది బలమైన విశ్వాసానికి ఒక రుజువు. ఎంతమందికి అర్థమైంది? బాగా ఈ విషయాలను హృదయంలో పెట్టుకోండి. నేను అందుకే ప్రార్థన చేసేటప్పుడు, వాక్యం కోసం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఈ ప్రార్థనా మనవులన్నీ యేసు నామంలో అడుగుచున్నాం అనను, ఇవన్నీ పొంది ఉన్నాము తండ్రి ఆమెన్ అంటాను. ఇవన్నీ నాకు ఇచ్చావు. ఇప్పుడు ఇంతమంది సమూహం వచ్చారు, వాక్యం చెప్పాలి, ఖచ్చితంగా ఇది న్యాయమైన అవసరతే, నువ్వు తీరుస్తావు, కాబట్టి నా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలని చెప్పేస్తా. అయినాక కాదు, కూటం అయిపోయినాక కాదు, ప్రార్థన ముగింపులోనే ముందే thanks చెప్పేస్తాను నేను, ముందే కృతజ్ఞతలు చెప్పేస్తా. నా విశ్వాసం. అట్లాగా మనం ప్రార్థనలో అడిగేటప్పుడు అడుగుచున్నవి మనం పొందామని నమ్మమని మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో స్పష్టంగా యేసయ్య చెప్పాడు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు దొరుకునని ఆయన చెప్పాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం
ఇరవై నాలుగో వచనం.
చూడు.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
అప్పుడవి మీకు కలుగును, అప్పుడవి మీకు కలుగును. కలుగుననే మాట ఒక్కటి తీసుకుంటే చాలా ఆలోచించాలి అక్కడ. కలుగును అంటే చూడండి, ఆల్రెడీ ఉన్నదాన్ని కలుగును అనాల్సిన అవసరం లేదు.
మీరు ఆలోచించండి. ఆల్రెడీ ఉన్నదాన్ని ఇది వాళ్లకు దొరుకును అనాలి దేవుడు, అప్పుడు దొరికిద్ది. కానీ ఎంత భయంకరమైన మాట మాట్లాడాడో చూడండి అక్కడ. ఆ మాట అర్థం ఏంటో తెలుసా? నువ్వు అడిగింది లేనిదైన అవసరమైతే నీ కోసం దాన్ని కల్పించి నీకు ఇస్తానని చెప్తున్నాడు ఆయన. అర్థమైతే అర్థమైతే అది దాని అర్థం. మీకు ఇస్తాననో దొరుకుననో కాదు, అవి మీకు కలుగును అనే పదం వాడాడు అక్కడ. ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయములో కలుగునుగాక కలుగునుగాక అన్నాడు. అంటే అంతకు ముందు ఉన్న వాటిని మౌల్డ్ చేశాడా, లేకపోతే లేని దాన్ని కల్పించాడా? పెద్దగా చెప్పండి. ఆ అగాధ జలముల పైన చీకటి కమ్మి ఉండెను, దేవుడు వెలుగు కలుగునుగాక అని పలుకగా వెలుగు కలిగెను. అంటే అప్పటిదాకా వెలుగు ఆయన పలికినప్పుడు ఆయన కలుగునుగాక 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 అని పలుకుతా వచ్చాడు, అవన్నీ కలిగినాయి. అంటే అప్పటిదాకా లేనివి ఆయన కల్పించాడు. ఎంత భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి యేసయ్య. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని వారితో చెప్పెను. ఆల్రెడీ ఉన్న వాటిని నువ్వు అడిగితే నీకై పంపిస్తాడు. అకాయ్ బాగినక్కాయ్, తలకాయ నిండా తట్టడి అనుమానాలు అక్కాయిను అనాయ్ బాగినన్నాయ్, ఓ పక్క అడుగుతానే మళ్ళీ ఓ పక్క డౌటు, తలకాయ నిండా డౌట్లే. మనుషుల మీద డౌట్ పెట్టుకో ప్రాబ్లం లేదు, కానీ దేవుడి దగ్గర మాత్రం అలాంటి పనికిరావు. దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించటమే తెలివితేటలు, గొప్పతనం. సందేహపడకుండా. ఏ మాట చెప్తున్నాడు? ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మేసేయ్. పొందుతాను కాదు, పొందబోతున్నాను కాదు, పొందానా పొందాను. నేను అడిగాను, మా నాన్న ఇచ్చాడు. ఏయి మరి వస్తుంది బండిలో అన్నంత నిశ్చయం కలిగి ఉండు. లేకపోతే వచ్చింది దాచిపెట్టాను అన్నంత నిశ్చయం కలిగి ఉండు. నువ్వు అడిగినవి ఒకవేళ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నట్టు ఆల్రెడీ ఉన్నాయైతే నీకు పంపిస్తాడు. నువ్వు అడిగినవి ఒకవేళ లేవనుకో, నీకోసం అవసరమైతే సృష్టించైనా పంపించగలడు.